భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పర్యటించారు. కోయగూడెం ఆశ్రమ పాఠశాలలో గడ్డి పెరిగిపోవడాన్ని గమనించి కలెక్టర్ స్వయంగా పారపట్టి గడ్డి చెక్కారు. అనంతరం ఉపాధ్యాయులతో మాట్లాడుతూ మన పరిసరాలను మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలని, కూలీలతో చేపిస్తే పిల్లలు ఏం నేర్చుకుంటారని ప్రశ్నించారు. మనం చేస్తేనే కదా పిల్లలు కూడా చేసేదని కలెక్టర్ అన్నారు. కిచెన్ గార్డెన్, కూరగాయలు సాగు కంటే రోజు వాడే కరివేపాకు, మునగ, ఉసిరి వంటి మొక్కలు పెంచాలని ఉపాధ్యాయులకు సూచించారు. అనంతరం అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించి అక్కడ పిల్లలతో మాట్లాడారు. మార్గ మధ్యలో రైతులు కన్నయ్యతో మాట్లాడగా తన భూమికి పట్టా సమస్య ఉందని దాన్ని పరిష్కరించాలని కన్నయ్య కలెక్టర్ను కోరారు.
ఈజీగా ఉంది కదా. టమాటో, వంకాయ మీరు పెడతారు, ఒక నెల తర్వాత అది ఎండిపోతుంది. నేను వచ్చి చూస్తే పిచ్చ మొక్కలు మొత్తం తీసేయాలి అది. ఇప్పుడు అదే మంచి మాటలు చెప్పిపోయాడని అంటారు. ఎక్కడ గడ్డపార? గడ్డపార కాదు, పార. ఇప్పుడు ఇది పిచ్చి మొక్కలు తీయాలంటే ఎట్లా తీస్తారు? చిన్న పార లేవా? పెద్దగా ఉంది, పెద్దగానే ఉంది. ఎన్ని రోజులైనాయి ప్రిన్సిపల్ గారు పార పట్టుకొని? చాలా రోజులైనాయి.
వ్యవసాయ కుటుంబమే సార్ మాది.
అచ్చా, చెప్పడానికి బాగుంది వ్యవసాయ కుటుంబం. నాది కూడా వ్యవసాయ కుటుంబం. ఫాలో చేస్తున్నాము కానీ మనం మార్నింగ్ చేసుకుంటే ఈజీగా ఉంది కదా. టమాటో, వంకాయ మీరు పెడతారు, ఒక నెల తర్వాత అది ఎండిపోతుంది. నేను వచ్చి చూస్తే పిచ్చ మొక్కలు మొత్తం తీసేయాలి అది. ఇప్పుడు అదే మంచి మాటలు చెప్పిపోయాడని అంటారు. ఎక్కడ గడ్డపార? గడ్డపార కాదు, పార.
జగన్ ఐదేళ్ల పాలనలో ఆధ్యాత్మిక క్షేత్రాన్ని అధర్మిక క్షేత్రంగా మార్చారని బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ విమర్శించారు.